modi మా ప్రశ్నలకు బదులివ్వు, pahelgam ఉగ్రదాడిపై పార్లమెంట్లో చర్చిద్దాం, భద్రతా లోపాలపై జాతికి సమాధానం చెప్పాలి. ట్రంప్ పదే పదే చేస్తున్న మధ్యవర్తిత్వం వ్యాఖ్యలపై మీరు నోరెందుకు మెదపరు? బీహార్ ఓటరు జాబితా సవరణపై వైఖరేంటి? అఖిలపక్ష సమావేశంలో విపక్షాల డిమాండ్. నదుల అనుసంధానం పేరిట దోపిడీ బీఆర్ఎస్. నేటి నుంచి పార్లమెంటు వర్షాకాల సమావేశాలు, మొత్తం ఎనిమిది బిల్లులను ప్రవేశపెట్టనున్న కేంద్రం అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. modi మా ప్రశ్నలన్నింటికీ మీరు సమాధానం చెప్పాలి. pahelgam దాడిని ఎందుకు లైట్గా తీసుకున్నారు? operation sindhoor ఏదైతే ఉన్నదో operation sindhoor మొదలుపెట్టి ఎందుకు కాల్పుల విరమణ, సీజ్ ఫైర్ ప్రకటించుకున్నారు? ఇట్లాంటి వాటికన్నిటికీ మీకు సమాధానం, మీరు సమాధానం చెప్పాలి. బీహార్లో ఎన్నికల నేపథ్యంలో బీహార్ ఓటర్ జాబితా సవరణపై వైఖరేంటి అని చెప్పేసి ఇట్లాంటి ప్రశ్నలు ప్రతిపక్షాలు అడగనున్నాయి. మొత్తం మీద నేటి నుంచి పార్లమెంటు వర్షాకాల సమావేశాలు. నదుల అనుసంధానం పేరిట తెలంగాణ రాష్ట్ర నీళ్లను దోచుకుపోయే కుట్ర చేస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు, దానికి మద్దతు వాడుతా ఉన్నది కేంద్ర ప్రభుత్వం, modi సర్కార్. మొత్తం మీద వీటన్నిటికీ సమాధానం చెప్పాలని చెప్పేసి ఈ వార్త ఇక్కడ. పార్లమెంటు వర్షాకాల సమావేశాలు సోమవారం నుంచి ప్రారంభం కానున్నాయి. pahelgam ఉగ్రదాడికి కారణమైన భద్రతా లోపాలు, operation sindhoor, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మధ్యవర్తిత్వం, ఆయన చేసిన కాల్పుల విరమణ ప్రకటన, బీహార్ ఓటర్ జాబితా సవరణ తదితర అంశాలపై modi సర్కార్ను నిలదీసేందుకు విపక్షాలు సిద్ధమైనాయి. ఈ అంశాలపై ప్రధాని modi పార్లమెంట్లో సమాధానం చెప్పాల్సిందేనని ఆదివారం జరిగిన అఖిలపక్ష సమావేశంలో ప్రతిపక్షాలు డిమాండ్ చేసినాయి. విపక్షాలు ప్రధానంగా డిమాండ్ చేస్తున్న operation sindhoor పై చర్చించేందుకు తాము సిద్ధమేనని పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు వెల్లడించారు. అధికార వర్గాల సమాచారం ప్రకారం ప్రధానమంత్రి నరేంద్ర modi వీటన్నిటికీ సమాధానం చెప్పాలి, మీరు సమాధానం చెప్పి తీరాల్సిందే, సమాధానం చెప్పకపోతే ఊరుకునేది లేదు. ఏదైతే operation sindhoor ఉన్నదో దాన్ని ఎందుకు ఆఫ్ చేసిర్రు అని చెప్పేసి ఇవన్నీ అంశాలు. మధ్యవర్తిత్వము, modi అది ట్రంప్ మధ్యవర్తిత్వం ఏంది, ఇంట్లో ట్రంప్ ఎందుకు ఇన్వాల్వ్ అయిండు, ఇట్లాంటి అంశాలన్నీ మొత్తం మీద సమాధానం చెప్పాలి. ఇప్పటికే modi గ్రాఫ్ డౌన్ అయింది అని చెప్పేసి ముచ్చట్లు వస్తా ఉన్నాయి. ఆర్ఎస్ఎస్ వర్సెస్ బీజేపీ లాగా తయారైనా ఉన్నది. మొత్తం మీద పోయినసారి మనం చూసినాము, స్వతహాగా సొంతంగా కనీసం మ్యాజిక్ ఫిగర్ దాటని పరిస్థితి, నాలుగు వందల సీట్లకు తక్కువగా సాధించము అని చెప్పేసి ప్రగల్భాలు వలికిండ్రు. నాలుగు వందల సీట్లు బీజేపీయే అని చెప్పేసి ప్రగల్భాలు వలికిండ్రు. తీరా చూస్తే రెండు వందల ముప్పై రెండు స్థానాలకే పరిమితమైనరు. కనీసము కనీసము మ్యాజిక్ ఫిగర్ను కూడా దాటలేకపోయారు. modi గ్రాఫ్ అనేది పదే పదే డౌన్ అవుతా ఉన్నది, పదే పదే కిందికి దిగజార్చబడతా ఉన్నది. ఎందుకంటే నిరుద్యోగులకు ఉద్యోగాల అవకాశాల కల్పనలో ఫెయిల్, సాధారణ ధరల స్థాయి నిరంతరం పెరుగుతా ఉన్నది, ధరలు మండుతా ఉన్నాయి, సామాన్యుల బతుకు మీద కొడతా ఉన్నారు, సామాన్యుల బతుకు మీద దెబ్బ కొడతా ఉన్నారు, పేదల బతుకులను ఛిద్రం చేస్తా ఉన్నారు. ఇట్లాంటి పరిస్థితుల నేపథ్యంలో modi గ్రాఫ్ మొత్తం డౌన్ అయింది. ఈ నేపథ్యంలో పార్లమెంటు శీతాకాల సమావేశాలు, పార్లమెంటు వర్షాకాల సమావేశాలు మొదలైనవి. మేము అడిగినన్నిటి వాటికి మీరు సమాధానం చెప్పాలని చెప్పేసి అఖిలపక్ష సమావేశంలో ప్రతిపక్షాలు డిమాండ్ చేసినాయి. మరి ఏం చెప్తారు, ఏం కథ modi అనేది మనం చూద్దాం.